అధికారం కోసం, ఓట్ల కోసం ఎంతకైనా దిగజారే ప్రధానమంత్రి అంటే ఈరోజు మోడీ అని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సలాం అన్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా స్థానిక టూ టౌన్ ఏరియాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సలాం మాట్లాడుతూ ఇండియా కూటమిని గెలిపించాలని, చేతి గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర సహాయక కార్యదర్శి Yanala Sambasivareddy, V Ramana, MD Yahoo Jani, SK Khaja Jani, SK Akbar, Ramu తదితరులు పాల్గొని ప్రచారం నిర్వహించారు.
ఈరోజు ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రఘురామరెడ్డి గారికి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి సిపిఐ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ప్రధానంగా ఈరోజు దేశంలో ఉన్న పరిస్థితి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇండియా కూటమికి ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఈరోజు దేశవ్యాప్తంగా అధిక ధరలు, మీరు నిన్న మొన్న టీవీలో చూశారు, అధిక ధరలతో ఈరోజు పూట గడవని పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. అదేవిధంగా ఉద్యోగాలు లేకుండా యువత యువకులంతా కూడా పెడమార్గాన్ని బట్టి గంజాయికి, అఫీంకి, ఇతర పెడమార్గానికి అలవాటు పడుతున్నారు. ఒక పక్కన రైతులు పంట లేక నష్టపరం చెల్లించలేక ఈ రోజు వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు. అంటే దేశం మొత్తం కూడా ఒక పక్కన చూస్తే ఈ రోజు ఆర్థికంగా దెబ్బతిని దేశం అంతా కూడా నాశనమయ్యే పరిస్థితి వచ్చింది. కానీ ఒక పక్కన బీజేపీ నాయకులు మాత్రం కేవలం హిందూ ముస్లిం హిందూ ముస్లిం అంటూ కేవలం వాళ్ళని రెచ్చగొడుతూ ఎన్నికల్లో లాభం పొందడం కోసం నిన్న మొన్న కూడా తెలంగాణకు వచ్చిన అమిత్ షా కానీ మోడీ గారు కానీ కేవలం ఏం మాట్లాడారంటే మీ ముస్లిం రిజర్వేషన్ అన్ని కూడా ఇతర వర్గాన్ని అణచివేసి ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తారు. ఆ వచ్చే రిజర్వేషన్ 4%. ఆ 4% ఎప్పుడు అమలు చేయలేదు. దీంట్లో పెద్ద ప్రచారం. దీనిలో ఏంటంటే కేవలం వాళ్ళు కావాలని చెప్పి విభజించి పాలించడం కోసం ఈ రోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్న, అందుకోసమే బీజేపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టేందుకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఐ పార్టీ.